హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు ఇడ్లీ పిండితో టేస్టీగా దిబ్బరొట్టిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఈ ఇడ్లీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే,
ఒక గ్లాస్ మినపగుళ్ళకి
2 నుంచి 2.5 గ్లాసుల ఇడ్లీ రవ్వను వేసుకొని ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా పులియబెట్టిన ఇడ్లీ పిండితో మనం dibbarotti వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇడ్లీ పిండిలోకి ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని, ఇడ్లీ పిండి గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని చిటికెడు వంట సోడాని వేసుకొని గరిటతో బాగా కలిపి ఇప్పుడు ఈ ఇడ్లీ పిండితో dibbarotti వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. ముందుగా స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ కానీ దలసరిగా ఉన్న కడాయి కానీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇడ్లీ పిండిని గరిటతో కొంచెం కొంచెంగా ప్యాన్కి సరిపడా స్ప్రెడ్ చేసుకోవాలి. అట్టు క్రిస్పీగా రావాలంటే కొంచెం పలుచగా వేసుకొని ఆయిల్ వేసుకుంటే dibbarotti క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దలసరిగా అట్టు వేసుకోవాలంటే కొంచెం పిండిని ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. dibbarotti అంటే దలసరిగానే వేసుకుంటారు. పలుచగా కావాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అట్టు వేసాక లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అట్టు అడుగు మాడిపోతుంది, లోపల ఉడకదు. అందుకనే లో ఫ్లేమ్లో స్లోగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత తీస్తే చక్కగా ఉడికిపోతుంది. ఎడ్జెస్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఈ విధంగా కాల్చుకున్నాక అట్లకాడతో రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా ఆయిల్ వేసుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత తీస్తే dibbarotti ఈవెన్గా వేగి రెడీ అయిపోతుంది. నేను పల్చగా క్రిస్పీగా వేసుకున్నాను. మీకు కావాలంటే దలసరిగా వేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా simple and healthy breakfast recipe అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.